అందరికీ నమస్కారం. ఈ కూటమి ప్రభుత్వం 6 నెలల్లో ఏ రకంగా ప్రజలకు చెప్పిన మాటలను మోసం చేసుకుంటూ ఏ రకంగా చేస్తూ ఉందో, చంద్రబాబు నాయుడు గారి యూటర్న్ విధానాన్ని ఏ రకంగా అమలు చేస్తూ ఉన్నారో ప్రజలు చూస్తూ ఉన్నారు. ప్రజలు నమ్మి జగనన్న ప్రభుత్వానికంటే ఇంకా ఎక్కువగా మేలు చేస్తారని అపోహపడి వీళ్లను రాజ్యాధికారాన్ని అప్పజేస్తే, వీళ్ళు తన పాత విధానం ప్రకారము యూటర్ను, చెప్పిన మాటను చెప్పకుండా, చెప్పిన అబద్ధాన్ని చెప్పకుండా మోసం చేసుకుంటూ ఈ రకంగా ప్రజలకు నాశనం చేస్తూ పోతా ఉన్నారు. ప్రజలన్నీ గమనిస్తూ ఉన్నారు. ప్రజలకు క్లియర్గా మేము మోసపోయినాము, జగనన్న ప్రభుత్వాన్ని తీసుకురాకుండా చంద్రబాబు నాయుడు కల్లిబొల్లి మాటలు నమ్మి మోసపోయినామని క్లియర్గా విదితమవుతా ఉంది. మా జగనన్న, మాజీ ముఖ్యమంత్రి జగనన్న ఎల్లప్పుడూ ప్రజలు ఆశీర్వదించినా, ప్రజలు ఆశీర్వదించకపోయినా ఎప్పుడు ప్రజలతోనే ఉండి ప్రజల కోసం పోరాటే ధీరుగా ఉండే వ్యక్తులు. మేమంతా జగనన్నతో కలిసి ప్రజల కోసం పోరాడడానికి రెడీగా ఉంటాం. ఇందులో భాగంగా 27వ తేదీ ఇప్పటికీ 2 సార్లు కరెంటు ఛార్జీలు పెంచి మోసపుచ్చి ప్రజలకు ఈ రకంగా చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు 27వ తేదీ నంద్యాల మరియు ఆంధ్ర రాష్ట్ర నియోజకవర్గాల్లో అందరితో అన్ని చోట్ల కరెంట్ ఆఫీసుల కాడికి పోయి వినతి పత్రం ఇచ్చి కరెంటు ఛార్జీలు పెంచిన కరెంటు ఛార్జీలు ఖచ్చితంగా వెనక్కి తీసుకునే రకంగా పోరాటం చేసే భాగంగా ఈరోజు ఈ పోస్టర్ లాంచ్ చేయడం జరుగుతూ ఉంది. ప్రజలతో మేము ఎప్పుడు ఉంటామని చెబుతూ మేము దీనికోసమని చెప్పి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, లీడర్లు, క్యాడరు, అలాగే మోసపోయిన ప్రజలందరూ విరివిగా పాల్గొని తెలుగుదేశం ప్రభుత్వానికి బుద్ధొచ్చే రకంగా, కూటమి ప్రభుత్వానికి బుద్ధొచ్చే రకంగా ఈ పోరాట బాటను విజయవంతం చేయవలసిందిగా నేను కోరుకుంటా ఉన్నా. ఏ రకంగా పెంచారయ్యా అంటే, మొట్టమొదట ఈ రోజు వరకు చంద్రబాబు నాయుడు ఎలక్షన్స్ కంటే ముందు నేను బాదుడే బాదుడు, జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్ట్రిసిటీ పెంచారు, నేను పెంచను అని చెప్పి మళ్ళీ ఎలక్ట్రిసిటీ పెంచేది కాకుండా ఎలక్ట్రిసిటీని అమ్మే రకంగా నేను చేస్తాను, గృహ వినియోగదారులు ఎలక్ట్రిసిటీని అమ్మే రకంగా చేస్తాను సోలార్ ద్వారా చేసేసి అని చెప్పి బూటపు మాటలు చెప్పి దీపావళి పండక్కే 6,072.86 కోట్ల రూపాయలు పెంచి మళ్ళీ ఇప్పుడు జనవరి నుంచి 9,412.5 కోట్ల రూపాయలను అదనపు భారాన్ని వేస్తూ మొత్తానికి 6 నెలల్లో 15,487.36 కోట్ల రూపాయలు ప్రజల మీద వేయడం అనేది, అది పీక్ పీరియడ్ కూడా కాదు, ఇంకా సమ్మర్ రాలేదు, ఇప్పుడే కరెంటు కోతలు పెట్టి చలికాలంలోనే ప్రజలకు ఈ రకంగా మోసం చేస్తున్నాడు. కాబట్టి ప్రభుత్వాన్ని మెడలు వంచి ఈ పెంచిన ఛార్జీలు వెనక్కి తీసుకునే రకంగా మేము పోరాడతామని చెప్పేసి మీ ద్వారా తెలుపుకుంటూ 27వ తేదీ జరగబోయే ధర్నా కార్యక్రమానికి ప్రజలు వేలాదిగా పాల్గొనవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం.
మూతికాడ
డిసెంబర్ 27 ఈ నెల ఏదైతే కరెంటు ఛార్జీ బాధ్యుడిపై వైఎస్ఆర్సీపీ పోరుబాట కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
చిరాకు దించిన నేను. అటు చూడు మూతి కాడ ఉంది.
ఏదైతే ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఎలక్షన్స్లో కరెంటు ఛార్జీలు పెంచబోము, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు 200 యూనిట్లు ఫ్రీగా ఇస్తాము అని చెప్పి మాయమాటలు చెప్పి కూటమి ప్రభుత్వం వచ్చిందో దాన్ని నిలదీస్తూ వైఎస్ఆర్సీపీ ఈ పోరుబాట కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి బాధులైన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, అభిమానులే కాకుండా ప్రతి ఒక్క ప్రజలు, ఎందుకంటే కరెంటు ఛార్జీ ప్రతి ఒక్కరు మనం నాతో సహా అందరం యూజ్ చేసే కరెంటు దాని మీద దాదాపు 15,000 కోట్ల రూపాయలు ఈ 6 నెలల్లోనే మన మీద రుద్దడం జరిగింది. దీంట్లో బాధింపబడిన ప్రతి ఒక్కరము కలిసికట్టుగా వెళ్ళి 27వ తేదీ విద్యుత్ అధికారులను కలిసి వినతి పత్రం ఇచ్చి ఏదైతే మనకు హామీలు ఇచ్చారో దాన్ని నెరవేర్చుకునే విధంగా మనం అందరం కలిసికట్టుగా పోరు చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మన జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చిన ప్రకారం అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసి మన హక్కుని మనం నెరవేర్చుకునే విధంగా అందరు కృషి చేయాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని అందరు విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. జై జగన్.